ఓ నిరుపేద ఆటో డ్రైవర్కు అండగా నిలిచింది విహెచ్ఆర్ ఫౌండేషన్. నూతన ఆటో కొనుగోలు కోసం ఆర్థిక చేయూతను అందించింది. రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు ఎండి అతారుద్దీన్ రోజువారీ కిరాయికి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఈ క్రమంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాడు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఫైనాన్స్లో సొంత ఆటోను కొనుగోలు చేసేందుకు అతారుద్దీన్కు డౌన్ పేమెంట్గా 30,000 రూపాయలను సహాయంగా అందజేశారు. దీంతో కొనుగోలు చేసిన ఆటోను బీఆర్ఎస్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహిద్ పాషా ఆధ్వర్యంలో బుధవారం స్థానిక ఐబీ కాలనీలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఆమల నారాయణ చేతుల మీదుగా అతహారుద్దీన్కు అందజేశారు. విహెచ్ఆర్ ఫౌండేషన్ కొనసాగిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను ఆమల నారాయణ అభినందించగా ఆటో కొనుగోలు కోసం సహకరించిన ఫౌండేషన్కు అతహారుద్దీన్ ధన్యవాదాలు తెలియజేశారు.
విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పించిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గారికి, మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ, శ్రీనివాసరావు గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన విహెచ్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ వాల్య హరీష్ రెడ్డి అమెరికన్ వారు మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలోని మన రామగుండం నియోజకవర్గంలోని పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వారి ఫౌండేషన్ తరఫున సాయం చేస్తున్నారు. మొన్న పోయిన మార్చి 15, 17 తారీఖున ఇద్దరు పెద్దంపేట యువకులు యాక్సిడెంట్ అయిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు సాయం చేసిండు. అలాగనే మన మైనారిటీ పేద ముస్లిం రామగుండానికి చెందిన మన పేద ముస్లిం అయిన అఖ్తర్ కూడా వారి జీవనోపాధ్యాయానికి ఈ 30,000 రూపాయలు మన విహెచ్ఆర్ ఫౌండేషన్ వాళ్ళ హరీష్ రెడ్డి గారు సాయం చేసడం బాగా చాలా సంతోషకరమైన విషయం. వారు ఇంకా పేదలకు, మన రామగుండం నియోజకవర్గంలో పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ ఫౌండేషన్ తరఫున ఇంకా సాయం చేయాలని, వారు ఎల్లలు ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ
ధన్యవాదములు అన్నగారు. చాలా అమెరికాలో ఉండి కూడా టీఆర్ఎస్ కార్యకర్తలను గుర్తిస్తారు. చాలా thank you అన్న. నాకు ఒక జీవనోపాధి ఇచ్చారు. బీఆర్ఎస్లో 5 సంవత్సరాల నుంచి నేను హార్ట్ఫుల్లీ ఒక బీఆర్ఎస్ ఆర్మీ లెక్క, బీఆర్ఎస్ కార్యకర్త లెక్క వర్క్ చేసిన. కానీ మీరు అక్కడ ఉండి కూడా గుర్తించినంటే నేను ఇక్కడ ఉన్న ఈ ఫౌండేషన్ ద్వారా ఇలా అందరికీ, వాళ్ళ జాహిద్ పాషాబాయికి, అన్నగారికి, ప్రతి ఒక్కళ్ళకు, ఈ ఫౌండేషన్కి అందరికీ నా మనసు తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు రమణారెడ్డి, బక్కి కిషన్, పొలాడి శ్రీనివాసరావు, రొడ్డ సంపత్, నాగుల మోహన్ రావు, అడ్డకట్ల గోపి, కొయ్యడ రమేష్, నూతి రాజ్ కుమార్, కాజా మొయినుద్దీన్, తాసిన్ తదితరులు పాల్గొన్నారు.